Hi friends, welcome back to my channel Dragonfly Diaries. మా మదర్ ఇండియా నుంచి వచ్చారు. సో తనకి యూఎస్లో ఏం చూడాలి అని అడిగితే బీచ్కి తీసుకెళ్ళు, తను ఎప్పుడు బీచ్కి వెళ్ళలేదు లైఫ్లో అని చెప్పి అడిగారు. సో దానివల్ల తన డ్రీమ్ని ఫుల్ఫిల్ చేయడానికి ఈరోజు తనని బీచ్కి తీసుకెళ్దాం అనుకుంటున్నాము. మేము ఉండేది మిసిసిపి. సో మా దగ్గరలో ఉన్న బీచెస్ ఏంటి అని చూస్తే ఒకటి ఫ్లోరిడాలో ఉన్న డస్టిన్ బీచ్ ఒకటి, ఇంకొకటి గల్ఫ్ పోర్ట్ మిసిసిపిలోనే ఉంది, కాకపోతే అదర్ సైడ్ ఆఫ్ the స్టేట్లో ఉంది. సో మేము గల్ఫ్ పోర్ట్కి వెళ్దామని డిసైడ్ అయ్యాము. ఎందుకు అంటే ఫ్యామిలీస్తో వెళ్ళే వాళ్ళకి, పిల్లలతో వెళ్ళే వాళ్ళకి చాలా కన్వీనియంట్గా ఉంటుంది. ప్లస్ అక్కడ food very very famous. I'm very excited to see the beach. Let's go to the beach. మొత్తానికి 6 అవర్స్ డ్రైవింగ్ తర్వాత గల్ఫ్ పోర్ట్కి రీచ్ అయ్యాము. సో ఇదే మన గల్ఫ్ పోర్ట్ ఎంట్రన్స్ అనమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా ఈ బ్రిడ్జ్, ఎవరు వచ్చినా కానీ ఇటువైపు నుంచి వెళ్ళేది. అది వ్యూ కూడా చాలా బాగుంటుంది. సో ఒక్కసారి ఎంటర్ అయిపోయిన తర్వాత మనం ఫస్ట్ థింగ్ చేయాల్సింది ఏంటంటే ఇక్కడ గల్ఫ్ పోర్ట్కి ఒక పెద్ద పిక్చర్ ఉంటుంది అనమాట. సో అక్కడికి వెళ్ళి ఫోటో దిగుతారు. అది ఫోటోజెనిక్ ప్లేస్. సో ఎవరు వచ్చినా కానీ మెయిన్గా మనం టార్గెట్ చేసేది అదే. సో ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళబోతున్నాము. ఈ కార్నర్లో ఉండేదే అదనమాట. సో ఇదే మన పిక్చరు. సో ఈ పిక్చర్ దగ్గర మేము ఫోటోలు దిగాము. చూసారు కదా, మా మమ్మీతో పాటు ఫోటో దిగాము, అలాగే మా ఫ్యామిలీతో పాటు కూడా ఫొటోస్ దిగాము. సో ఆ ఫోటో అయిపోగా నెక్స్ట్ మనం చేయాల్సింది ఏంటంటే బీచ్కి వెళ్ళిపోవడం. వచ్చింది దానికోసమే కదా. సో బీచ్కి వెళ్ళిపోతున్నాం అనమాట. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇదే మన beach, GulfportBeach. So మిసిసిపిలోనే చాలా అద్భుతమైన మ్యాన్ మేడ్ బీచ్ అనమాట ఇది. ఇది ఇంతకుముందు బీచ్ కాదు, యాక్చువల్లీ ప్రాపర్ అయిన బీచ్ కాదనమాట. సో దీన్ని శాండ్ వేసి, చూసారు కదా, వైట్ శాండ్ వేసి బీచ్ కింద తయారు చేశారు. సో ఈ తయారు చేయడం వల్ల చాలా క్రౌడ్ ఉంటుంది. లక్కీగా ఈరోజు మనకి క్రౌడ్ కూడా లేదు. సో వ్యూ చూసారు కదా, అద్భుతంగా ఉంటుంది. సో మనం ఇక్కడికి వచ్చి శాండ్ క్యాసిల్స్, వాటర్లో చాలా బాగా ఆడుకోవచ్చు. సో ఇక్కడ చాలా జెల్లీ ఫిషెస్ ఉన్నాయి మేము ఆడేటప్పుడు మేము అబ్జర్వ్ చేసింది. సో ఎవరైనా మీరు వెళ్తున్నప్పుడు మాత్రం జెల్లీ ఫిష్ని చూసుకుని వెళ్ళండి.
మా మదర్ కల నెరవేరింది ఆఖరికి. తను యూఎస్ రాగానే అడిగిన ఒకే ఒక కోరిక బీచ్కి తీసుకెళ్ళమని. ఇదే తన ఫస్ట్ టైం అనమాట బీచ్కి రావడం కూడా. సో తను చాలా ఎంజాయ్ చేశారు బీచ్లో. ఇవే మా ఫ్యామిలీ పిక్చర్స్. అన్నిటికంటే ఇష్టమైనది మా మదర్కి బీచ్లో తన మనవరాలతో ఆడుకోవడం అనమాట. సో తన గ్రాండ్ డాటర్తో ఆల్మోస్ట్ 2 అవర్స్ నీళ్ళలోనే ఆడింది. శాండ్ క్యాసల్స్ అవి కూడా కట్టారు, కానీ ఈ వీడియోలో లేదు. One of the best times of our life. ఇప్పుడు బెలాక్సీ లైట్ హౌస్ చూడడానికి వెళ్తున్నాము. సో ఇదే మన బెలాక్సీ టౌన్ అనమాట. సో ఎంట్రన్స్ అయితే ఏదైతే ఉందో చూస్తున్నారు కదా, ఇది కూడా ఒక ఫోటోజెనిక్ ప్లేస్. ఈ సిటీ మొత్తంలో చాలా ఫేమస్ ఏంటంటే హార్డ్ రాక్ కేఫ్ కానీ 2-3 కెసినోలు ఉన్నాయి. కెసినోలతో పాటు డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ హోటల్స్ ఉంటాయి. అండ్ బీచ్ దగ్గర ఈ బెలాక్సీ లైట్ హౌస్ ఉంటుంది. అక్కడే పార్కింగ్ లాట్ దగ్గర చాలా ఆడుకోవడానికి కూడా డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ థింగ్స్ ఉన్నాయన్నమాట. చూస్తున్నారు కదా, ఇదే బెలాక్సీ లైట్ హౌస్. దీని లోపలికి వెళ్ళడానికి ఎంట్రీ ఉండదు. సన్సెట్ మాత్రం మిస్ అవ్వకూడదు ఇక్కడికి వచ్చిన వాళ్ళు. సన్సెట్ ఎంత బాగుంటుందంటే, అండ్ ఈవినింగ్ వాక్ సన్సెట్ బీచ్లో వాక్ చేసేది నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. అది మాత్రం మిస్ అవ్వకండి. ఈవినింగ్ వాక్ అయిపోయిన తర్వాత షాగీస్లో మేము డిన్నర్కి వచ్చాము. ఈ షాగీస్లో sea food very very special అనమాట. సో ఎవరైతే గల్ఫ్ పోర్ట్కి వస్తారో ఈ షాగీస్ని మాత్రం మిస్ అవ్వద్దు. చూస్తున్నారు కదా, ఇక్కడ అన్ని డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ రూట్స్ ఉన్నాయి. ఏది ఎంత దూరమో, ఈచ్ టౌన్ ఎంత దూరమో మెన్షన్ చేశారు ఇందులో. ఇదే మన ఎంట్రన్స్ అనమాట షాగీస్లోకి.
సో మేము different varieties of food try చేసాము. ప్లస్ బీచ్ వ్యూ ఉంటుంది. సో చాలా బాగుంటుంది. ఇదే మా అపటైజర్స్. అపటైజర్స్కి హష్ పప్పీస్ ఆర్డర్ చేసాము. రెండు డ్రింక్స్తో పాటు మెయిన్ కోర్స్ వచ్చేసరికి ఫిష్ టాకోస్ ఆర్డర్ చేసాము. ఫిష్ టాకోస్ నెక్స్ట్ లెవెల్ ఉంది. దానికంటే నెక్స్ట్ లెవెల్ ఏదంటే mix sea food mix platter order చేసాము. సో ఇదైతే different varieties of fish, shrimp అన్నీ కలిపి ఉన్నాయి అనమాట. సో మా బేబీకి హాట్ డాగ్ ఆర్డర్ చేసాము, తనకు అది కావాలంటే. ఒకసారి డిన్నర్ అయిపోగానే పక్కనే ఉన్న christmaslights చూడడానికి వెళ్ళాము. christmaslights మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉన్నాయి. One of the best Christmas lights నేను చూసింది. చిన్న ఫెయిర్ ఉంటుంది కానీ very amazing lights. We loved it. మా ఫ్యామిలీ అంతగా చాలా ఎంజాయ్ చేశారు. ఎస్పెషల్లీ మా పాప నెక్స్ట్ లెవెల్ ఎంజాయ్ చేసింది. ఈ రోజుకి సెలవు. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Please subscribe.